నమస్తే, మట్ట సత్యనారాయణ.
అన్నగారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, చంద్రబాబు గారి పరిపాలన ఏ రకం?
బాగానే ఉందండి, బాగానే ఉంది, అన్నీ బాగానే చూస్తున్నాయండి.
అన్న మాట ప్రకారం పేదలు ఆదుకుంటా అని చెప్పి అన్నారు, ఆదుకుంటున్నారా?
ఆదుకుంటున్నాడు, పర్లేదండి, అన్నీ పర్లేదండి.
ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్రైనేజ్ వ్యవస్థలు కానీ రోడ్లు కానీ అన్నీ మళ్ళీ పనులన్నీ ప్రారంభమై అన్నీ కరెక్ట్గా చేస్తున్నారు పనులు.
అన్నీ బాగా చేస్తున్నారండి. ప్రభుత్వం వచ్చి పర్లేదండి, పర్లేదండి, ఏం కాదు, ఏం కాదు, పర్లేదు.
అప్పుడు దెందులూరు నియోజక ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ మీ అభిప్రాయం?
మాకు ప్రభాకర్ గారు పర్లేదండి, ప్రభాకర్ గారు మాకు దేవుడు అండి.
కష్టం వచ్చితే ఆదుకుంటారు, ఏ సమయమైనా సందర్భం అయినా సరే వెళ్ళిపోయి వచ్చేస్తారంట, అది నిజమేనా?
ఆదుకుంటా లేదండి, వస్తాడండి, వస్తాడు, ఆదుకుంటాడండి, అర్ధరేతుగా వస్తాడండి, ఎవరికైనా పర్లేదండి.
నిజం చెప్పాలి.
ఆయన మా చింతనండి, మాకు ప్రేమ, మాది ఎప్పటి నుండోనండి. ఇప్పుడు ఏంటండి మా ఓటు వచ్చిన కానీ చింతనేనండి మాకు, మేము ఎవరైనా అంతే అండి. పర్లేదండి, పనులు బాగా చేస్తున్నారు.
ప్రభాకర్ ఇంటి గారికి ఎవరైనా సమస్య చెప్పుకుంటా వెళ్తే రే ముందు సమస్య కాదు ముందు భోజనం చేసేవాడు
భోజనం చేయమంటారండి. నేను ఇన్ని సంవత్సరాలు బట్టి వెళ్తున్నానండి. ఆమె కూడా కరోనా అప్పుడు కూడా భోజనాలు పెడుతుంటే ఆపిచ్చేసారు కదండి. కరోనా అప్పుడు గొడుగు వేసుకుని భోజనం పెడుతున్నాం, ఆపి చేపించేసారుగా.
రాధమ్మ గారు
రాధమ్మ గారు పెడుతుంటే ఆపి చేపించేసారుగా. ఆయన గొడుగు వేసుకుని పెడుతుంటే వాళ్ళు ఆపి చేపించేసారు వైసీపీ వాళ్ళు. ఆపి చేపించాక కూడా మళ్ళీ చాలా రోజులు పెట్టింది ఆయన, చాలా రోజులు కష్టపడింది పెట్టింది. ఆయన పెట్టాడు ప్రభాకర్ గారు, పర్లేదు. అది పెట్టిన కాడ మాత్రం ఏం వెనక ముందు ఆడరండి, బాగా చూస్తారండి, బాగా
మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు, దీన్ని ఎలా చూడొచ్చు మనం?
బాగా చూడొచ్చు, పర్లేదండి. వాళ్ళు తీసేసారండి మామూలుగా, అందుకని ఈయన పెట్టాడు మళ్ళీ.
ఇప్పుడు మీరు మారుమూల గ్రామాల నుండి సిటీకి ఏదో ఏలూరు ఏదో పని మీద వెళ్తూ ఉంటారు.
అవునండి, 5 రూపాయలు
ఇప్పుడు 5 రోజులు భోజనం మీరు తినవచ్చు, ఎందుకంటే బయట 100 రూపాయలు పెట్టి తినడం కన్నా 5 రోజులు భోజనం.
5 రూపాయలు భోజనం అండి, పర్లేదండి. బోల్డు మంది బాగుపడతారండి అట్ట, పర్లేదండి. అది ఉపయోగమేనండి. కాకపోతే ఆయన తీసేసాడు కానీ ఇది మాత్రం ఉపయోగం జరిగిందనండి. తీయమంటే కట్టపోయాడండి ఆయన, ఈయన గెలిచాడండి.
అలా మీరు ఏ పని చేస్తారు?
అండి మేము వ్యవసాయం చేస్తామండి,
ఇప్పుడు వ్యవసాయం పరిస్థితులు ఎలా ఉన్నాయి?
బాగా పర్లేదండి, ప్రస్తుతానికి బాగుందండి, వ్యవసాయాలు బాగానే ఉన్నాయండి.
చంద్రబాబు గారు వ్యవసాయం సంబంధించిన అందరి దగ్గర ఒక విషయం కనుక్కున్నారు, ఏంటంటే మీరు ఏ పంట వేసారు, ఏం చేశారని చెప్పి వెంటనే ఫోన్లు చేసి ఎంక్వైరీ చేసి వాళ్ళందరికీ రైతులకు అండగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరికి ఆదేశాలు జారీ చేశారు. ఈరోజు మీరు ఫోన్ చేసి అన్నీ కనుక్కుంటున్నారా?
లేదండి, ఇంకా మామూలుగా ఏ పర్లేదండి. మాకు ప్రభాకర్ గారేనండి, ఆయన దగ్గరికి వెళ్ళాం మేము, ఏది అడగనా మేము ప్రభాకర్ గారిని అడుక్కోవాల్సింది. ఆయన్నే అడిగింది తాగుతామండి. మేము జనసేన వనసేన కూడా మాకు పెద్ద లెక్కలో ఏం కాదండి. కాకపోతే మాకు ఈ ప్రభాకర్ గారే కావాలండి, టైగరే కావాలండి మాకు.
టైగర్ టైగర్
అదండి, టైగరే కావాలండి మాకు. మేము పెద్దగా జనసేనలో కూడా ఇప్పుడు వెళ్ళలేదండి, మాకు మాత్రం ఈయనేనండి. ఇక ఈయన ఉన్నంతకాలం మాకు మాది ఇదేనండి పార్టీ. అవునండి. ఇక జనసేన మనసేన పిల్లోళ్ళు కుర్రోళ్ళు ఎలా ఉంటారని ఇది మాత్రం మేము మారమండి, పక్కా అండి. ఇది
ఎవరు వచ్చినా ఏమైనా సరే మనకి చింతమనేని ప్రభాకర్
మాకు చింత పక్కా టైగర్ అండి మాకు. ఆమె కూడా పాపం అగ్గులో తిరిగిందండి, బాగా అగ్గులో తిరిగింది, చాలా ఇళ్ళకే తిరిగింది, కాళ్ళు చిప్పు లేకుండా తిరిగిందండి.
గారు
పర్లేదండి, మా బాబాలకు వచ్చింది, మేము కూడా పర్లేదండి, గెలిపిస్తామండి అన్నాం, గెలిపించాం, శుభ్రం సంతోషంగా గెలిచింది.
ప్రభాకర్ గారు అధికారం ఉన్నప్పుడు కూడా ప్రజల్లోకి వచ్చారు, అధికారం లేకపోయినా ప్రజల్లోకి అనునిత్యం ప్రజల పట్ల ఉన్నారు.
వచ్చాడండి. నిష్ట ఎన్ని టైం భోజనం పెడతా ఉండేవాడండి. పార్టీ ఓడిపోయినా గెలిచినా కానీ భోజనాలు పెడతానే ఉండేవాడండి. ఆ రోజు ఈ రోజు అని లేకుండా పెట్టాడండి. ఆయన మాత్రం భోజనం అనేది లేకుండా లేదు. అదండి జరిగింది. ఆయన ఇంటికి వెళ్తే ఒకసారి ఎట్ల బళ్ళు ఆపితే ఇంటికి వెళ్తే తొట్లో నీళ్ళు తాగమన్నాడండి. తొట్లో నీళ్ళు తాగమన్నారు ఎట్ల బళ్ళు వాళ్ళని. అబ్బాస్ అండి తొట్లో నీళ్ళు తాగమన్నారు. కొబ్బరి చెట్లు మోటార్ ఆడుతుంది అక్కడే తాగమన్నారండి. మాకు సిగ్గేసి బయట కూర్చున్నాడు. మేము వెళ్ళి చాలామంది వెళ్ళామండి, ఒక 20 మంది. మేమైతే లోనకి వెళ్ళలేదండి. ఆ గోడసాటిని కూర్చుంటే కేకేసాడు, మేము రానన్నామండి. మేము అంటే ఆ తగులు మేము అప్పుడు ఇడ్లు అప్పుడే కొన్నా, మేమైతే రానన్నాం. మా కుర్రోళ్ళు వెళ్తే వాళ్ళకి టిఫిన్లు టీలు కూడా ఇవ్వాల, మేము ఎట్టా చూస్తాడని చెప్పి మేము బయట గోడకాడ అనుకుని ఉన్నాం. ఇక వాళ్ళు వచ్చేసి చిచ్చి పండ్ర వెళ్ళిపోదామని చెప్పి బయటకు వచ్చేసారండి. జరిగింది.
అదే ప్రభాకర్ గారి దగ్గరికి
అది వారు ముందు భోజనం చేసాక అప్పుడు వాళ్ళు మాట్లాడాడండి. ఆయన అస్సలు మాట్లాడాడు. ముందు వెళ్ళి భోజనం చేసిరంటారు, టిఫిన్ చేసిరంటారు అంటాడండి.
పేదలైన నాయకులైన అందరితో పాటు సమానంగా చూస్తారు.
సమానంగా చూస్తాడండి. ఆడు ఈడేం లేదండి, కులం కోపం మొత్తం సమానంగా చూస్తాడండి. లేదు అన్న వాళ్ళు లేకుండా మొత్తం దేవుని అన్యాయంగా బాగా చూస్తాడండి. బాగా కావాల్సిన ఎత్తే.